ప్రభు, నీవు నన్నెంతకాలము విస్మరింతువు? కలకాలమునా? నీ దివ్య ముఖమును ఎంతకాలము నా నుండి దాచుకుందువు? 13వ కీర్తన 11వ వచనము. ఈరోజు తల్లి తిరుసభ పునీత నికోలస్ గారి యొక్క సంస్మరణను జరుపుకుంటుంది. క్రిస్మస్ పండుగ దినాల్లో క్రిస్మస్ తాత లేదా శాంతాక్లాస్గా పిలువబడేటటువంటి వ్యక్తి మరెవరో కాదు, పునీత నికోలస్ గారే. ఆయన ఒక బిషప్ గారు. తన మేత్రాసన పరిధిలో ఉన్నటువంటి పేదవాళ్ళు రాత్రిపూట నిద్రపోతూ ఉన్నప్పుడు రోడ్ల మీద కానీ లేదంటే ఎక్కడైనా తలదాచుకుంటూ ఉండగా, వాళ్ళు నిద్రపోతూ ఉండగానే వాళ్ళకి దగ్గరలో వాళ్ళకి అవసరమైనటువంటివి నిత్యావసర సరుకులు లేదంటే ఏదైనా ఒక చిన్న గిఫ్ట్ లాంటిది రాత్రిపూట అక్కడ పెట్టి వచ్చేసేవాళ్ళు. ఈ విధమైనటువంటి సేవా కార్యక్రమాలకు బాగా పేరున్నటువంటి ఈ బిషప్ గారు ఓ రోజు ఓ వ్యక్తి గురించి విన్నారు. ముగ్గురు కుమార్తెలకు తండ్రి అయినటువంటి తను ఆ ముగ్గురికి పెళ్లిళ్ళు చేయడానికి కావలసినటువంటి డబ్బు తన దగ్గర లేదు అని మదన పడుతూ ఉండగా, అతను పడుకున్నప్పుడు తన కిటికీకి దగ్గరలో 3 ముడుపులు లాంటివి చిన్న చిన్న సంచుల్లో కావలసినటువంటి డబ్బులను అందులో పెట్టి అతనికి సాయపడ్డారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు, దాన ధర్మాలు రహస్యంగా చేసే అలవాటు ఉన్నటువంటి పునీత నికోలస్ గారి యొక్క జీవితాన్ని ఆధారంగా క్రిస్మస్ సమయంలో క్రిస్మస్ తాత లేదంటే శాంతాక్లాస్ రూపంలో ఇతరులకు అవసరంలో ఉన్న వాళ్ళకి సాయం చేసే సాంప్రదాయం శ్రీసభలో ప్రారంభమైంది. ఇదే క్రమక్రమంగా చిన్నపిల్లలకి ఒక ఆకర్షణగా, కొన్ని ప్రదేశాల్లో అయితే మరీ ఆర్భాటంగా కూడా ఇది మారటం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా క్రిస్మస్ పండుగకు చేరువలో ఉన్నటువంటి మనం పునీత నికోలస్ గారి యొక్క ప్రార్థనా సాయంతో అవసరంలో ఉన్న వాళ్ళ యొక్క ప్రార్థనలను ఆ ప్రభు ఆలకించాలని ప్రార్థన చేద్దాం. ఈనాటి సువిశేషము మత్తయి సువార్త 9వ అధ్యాయం 35వ వచనం నుండి 10వ అధ్యాయం మొదటి వచనం వరకు మరియు 6వ వచనం నుండి 8వ వచనం వరకు. ఈ సువిశేష భాగములో క్రీస్తు ప్రభు పరలోక రాజ్యాన్ని గురించి సువార్తను ప్రజలకు ప్రకటిస్తూ వాళ్ళ యొక్క స్థితిని చూసి నిస్సహాయులుగా బాధతో మ్రగ్గుచూ కాపరిలేని గొర్రెల వలె చెదరి ఉన్న జనసమూహమును చూసి ఆయన జాలి చెందటం, అనంతరం శిష్యుల్లో 12 మందిని అపోస్తులుగా ఎన్నుకొని వారందరికీ కూడా రోగాలను నయం చేసే శక్తినిచ్చి వాళ్ళందరినీ బయటికి పంపించటం, సువార్త ప్రకటనకి వారిని వినియోగించుకోవటం ఈరోజు సువిశేష భాగంలో మనం చూస్తాం. మనం ఏదైనా ఒక మంచి పని చేయాలనేటువంటి ఆలోచన మనకు వచ్చినప్పుడు అది రెండు రకాలుగా పుడుతుంది. ఒకటి, ఒక ప్రేరణగా మన మనసులోనే పుట్టొచ్చు, ఒక మంచి పని చేయాలి అనేటటువంటి ఆలోచన, ప్రేరణ, లేదంటే ఒక పిలుపులాగా మనకు అనిపించవచ్చు.
రెండవది, మన కళ్ళ ముందు ఉన్నటువంటి ఒక స్థితిని కానీ లేదంటే ఒక అవసరాన్ని కానీ చూసి దానికి స్పందనగా మనలో కలిగేది, ఇది రెండవ మార్గం. ఏ మంచి పని చేయాలన్నా ఈ రెండు తప్పనిసరిగా ఉండాలి. మన మనస్సులో పుట్టినటువంటి ప్రతి ప్రేరణ కూడా ఎదుటి వాళ్ళ అవసరం దగ్గరికి మనల్ని తీసుకెళ్ళాలి అనేది మొదటిదైతే, ఎదుటి వాళ్ళ యొక్క స్థితిని చూసి దాని నుండి మనం ప్రేరణ పొందుకోవటం అనేది రెండవది. ఈరోజు సువిశేషంలో అద్భుతమైనటువంటి ఒక అనువాదం, ఇంగ్లీష్లో he had compassion on them, he felt sorry for them, లేదా he felt pity for them అనేటటువంటి అనువాదాలు కనిపిస్తాయి. తెలుగులో మరి ఈ పదాన్ని ఎవరు ఉపయోగించారని తెలియదు, కానీ ఆ కరుణామయుని కడుపు తరుగుకొని పోయెను అన్నది చాలా ప్రగాఢమైనటువంటి ఒక అనువాదం. ఎదుటి వాళ్ళ యొక్క కష్టాన్ని చూసి మనలో కలిగేటటువంటి భావాన్ని చాలా అర్థవంతంగా ఇక్కడ వినియోగించడం జరిగింది. దీని వెంటనే 12 మందిని యేసుక్రీస్తు ఎన్నుకున్నారు. ఈ 12 మంది యొక్క ఎన్నిక అనేది ప్రజల యొక్క స్థితిని చూసి యేసు ప్రభువుకు కలిగినటువంటి ఆ కరుణ నుండి పుట్టింది. శ్రీసభ యొక్క ఏర్పాటు అనేది ప్రభుని యొక్క కరుణను, దానితో పాటు ప్రజల యొక్క నిస్సహాయ స్థితికి ఒక సాయం చేయడానికి మనకు పుట్టినట్టుగా మనం చూపిస్తుంది. ఈ 12 మందిని ఎన్నుకోవడం ద్వారా తన కరుణలో వాళ్ళు కూడా పాలు పంచుకోవాలి, ప్రభు చేసేటటువంటి సేవలో వాళ్ళు కూడా పాలిభాగస్తులు కావాలి అనేది ఇక్కడ ఆ పిలుపుకు నిదర్శనం. శిష్యులను పంపించేటప్పుడు కూడా ప్రభు చెప్పేది, చెదరిపోయిన గొర్రెల వలె ఉన్న ఇశ్రాయేలు ప్రజల యొద్దకు వెళ్ళి మీరు ప్రకటించండి అని చెప్తారు. చెదిరిపోయినటువంటి గొర్రెలు, ఇంగ్లీష్లో లాస్ట్ షీప్ అని ఉంటుంది. కొంతమంది ఆర్సిఎం చర్చికి ఎందుకు రావడం మానేశారు అని నేను అడిగినప్పుడు కొంతమంది చెప్పేటటువంటి సమాధానం, మేము చర్చికి రావడం మానేస్తే ఎందుకు మానేశారని అడిగిన వాళ్ళు లేరు, పలకరించిన వాళ్ళు లేరు, ఇంటికి వచ్చి అడిగిన వాళ్ళు లేరు, ఇవన్నీ కూడా వేరే సంఘంలో ఉన్నటువంటి పాస్టర్లు వచ్చి చేశారు అని. ఈ ధోరణి అనేది అది కేవలం విశ్వాసానికి సంబంధించింది మాత్రమే కాదు, మానవత్వం కూడా లోపించటం అని చెప్పొచ్చు. మన దగ్గర ఉన్నటువంటి కుటుంబాల్లో ఒక వ్యక్తి లేదా ఒక కుటుంబం రావడం మానేసింది అంటే వాళ్ళ లోటును కూడా గమనించకుండా పట్టించుకున్నటువంటి సంఘం స్వార్థపూరిత సంఘంగా ఉంటుంది.
నిజానికి 37వ వచనంలో క్రీస్తు ప్రభు శిష్యులతో అనే మాట పంట మిక్కుటము కానీ కోతగాండ్రు తక్కువ. పంట అని ఉపయోగిస్తున్నారు. ఎవరిని చూసి? అవసరంలో నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి వాళ్ళను చూసి వీళ్ళని పంట అని పిలుస్తూ ఉన్నారు. ఎందుకు ఆ మాట అక్కడ ఉపయోగించారంటే, పరిసయ్యులు పేదవాళ్ళని లేదంటే అభాగ్యుల్ని వాళ్ళందరినీ కూడా పొట్టు అని పిలిచేవాళ్ళు. అంటే లోపల ధాన్యం లేదు, గాలికి చెదిరిపోయేటటువంటి పొట్టు మీరందరూ కూడా, మేము మాత్రమే మేము పంట అని వాళ్ళని వాళ్ళు పిలుచుకునేవాళ్ళు. అందుకే యేసుక్రీస్తు అలా అభాగ్యులుగా ఉన్న వాళ్ళను కూడా యేసుక్రీస్తు పంటగా భావిస్తూ వాళ్ళ లోపల ధాన్యం ఉంది, అది చాలా విలువైంది, దాన్ని కూడా మీరు కాపరులుగా లేదంటే పంటను సేకరించేటటువంటి సేవకులుగా మీరు వాళ్ళను కూడా కలుపుకోండి అని చెబుతూ, తప్పిపోయినటువంటి లేదా చెదిరిపోయినటువంటి గొర్రెలను కూడా మీరు హక్కును చేర్చుకోండి అని చెబుతూ ఉన్నారు. ప్రతి వ్యక్తిని కూడా దేవుని బిడ్డగా సమానంగా ప్రేమించగలిగే తత్వం క్రీస్తు తత్వం. అది మనలో కూడా ఉంటేనే మనం క్రైస్తవులు అనిపించుకోగలం. ఎన్ని మంచి పనులు, ఎన్ని ప్రార్థనలు, ఎన్ని సదుద్దేశాలు ఉన్నా కూడా ప్రజల పట్ల, అవసరంలో ఉన్న వాళ్ళ పట్ల కరుణ అనేది లోపిస్తే మనం క్రీస్తు తత్వాన్ని, క్రైస్తవత్వాన్ని పూర్తిగా కోల్పోయిన వాళ్ళమవుతాం. అందుకనే ఆగమన కాలంలో ఇది ఒక పిలుపులా ఈ సువిశేషాన్ని తల్లి తిరుసభ మనకిస్తూ ఉంది. ప్రభును మనం స్వీకరించాలంటే ఆయన తత్వాన్ని మనం అలవర్చుకోవాలి. ఆ కృపను ప్రభు మనకు దయచేయాలని ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.